అందరికీ నమస్కారం. మీ హరిబాబు. ఈరోజైతే గుంటూరు మార్కెట్లో కొన్ని కొత్త మిర్చి రకాలు, కొన్ని ఏసీ మిర్చి రకాలు వీడియో ద్వారా రైతులకు తెలియజేయడం కోసం క్వాలిటీలు ఎలాగున్నాయి, వాటి ధరలు ఎలాగున్నాయి అనేది వీడియో ద్వారా రైతులకు తెలియజేస్తున్నాను. ముందుగా డేట్ చూసుకుంటే డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు అయితే గురువారం. మీరు చూస్తున్న మిర్చి వచ్చేసి త్రీ ఫోర్ వన్ మిర్చి అండి, కొత్తవి. రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్ కొత్త మిర్చి అండి, కొత్త పంట. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఎందుకంటే కొత్త పంట కొంచెం అక్కడక్కడ మచ్చ తగులుతుంది. కాకపోతే క్వాలిటీ మీద ఆధారపడి కొత్త మిర్చి కూడా మార్కెట్ నడిచిద్ది కాబట్టి, కాకపోతే సేల్స్ బాగుంటుంది. సీడ్ రకాలకి సేల్స్ ఉంది కాబట్టి సేల్స్ పరంగా బెస్ట్ క్వాలిటీ. పదహారు వేలు అమ్మకం జరిగిందండి. మంచి రంగు ఉంటుందండి. రంగు ఎక్కువగా పౌడర్ కంపెనీ అంటే కారం మిల్లులు ఎక్కువగా ఈ కొత్త మిర్చి కొంటుంటారు. మీరు చూస్తుంది డీడీ మిర్చి, కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్. చూడండి, దేవనూరు డీలక్స్ క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ అనండి. కాకపోతే అక్కడక్కడ ఒకటి కారకాయ పండుకాయ తగులుతుంది. మీకు కొద్దిగా క్లియర్గా అర్థం కావడం కోసం దగ్గరికి వీడియో తీయటం జరిగింది. మంచి రంగు ఉందంటే కొంత ఎక్కడన్నా ఒకటి అర పండుకాయ తగిలితేనే ఆ రంగు అయితే కనపడుతుంటుంది. కాకపోతే సైజు ఉంది, మంచి రంగు ఉంది, బెస్ట్ క్వాలిటీ అండి. ధర చూసుకుంటే పదిహేను వేల ఐదు వందలు. అక్కడక్కడ మచ్చకాయ ఆ పండుకాయ లేకుండా ఉంటే పదహారు వేలు దాకా జరుగుతుంది. పదహారు వేలు పైన కూడా జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. కాకపోతే అక్కడక్కడ పండుకాయ మచ్చ ఉంది కాబట్టి బెస్ట్ క్వాలిటీ కింద పదిహేను వేల ఐదు వందలు జరిగింది డీడీ కొత్త మిర్చి. ఇప్పుడు మీరు చూస్తుంది కొత్త మిర్చి ఏనండి, కొత్త పంట కుబేరా, కుబేరా మిర్చి. చూడండి, లైట్ కలరు. ఇది కూడా ఇందాక చెప్పిన విధంగా అక్కడక్కడ పండుకాయ అది తగులుతుంది. కాకపోతే మచ్చ మచ్చ అనేది మన వాతావరణ వర్షం ప్రభావంగా మచ్చ వస్తూనే ఉంది. ఎంత గ్రేడింగ్ చేసినా రైతు కొద్దిగా గ్రేడింగ్ అనేది కొంచెం బాగా చేసినా కానీ మచ్చ ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి కుబేరా మిర్చి, కొత్త మిర్చి. ఎందుకంటే టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ ఒకే విధంగా ఉంటాయి. అదే బద్దె టైప్ వస్తుంది, కుబేరా సన్నకత్త వస్తుంది, అదే తేడా. కుబేరా వచ్చిన తర్వాత టూ సెవెంటీ త్రీ పెద్దగా మార్కెట్లో కనపడతలేదు, ఎక్కడన్నా ఒకసారి కనపడుతుంది. ఎక్కువగా కుబేరా రైతులు కూడా పంట వేస్తున్నారు.
ఇప్పుడు మీరు చూస్తుంది, నేను వీడియోలో ఉదయం పూట రిపోర్ట్ ఇచ్చేటప్పుడు మంచి కలగలుపులు లాల్ కట్టు అని చెప్తాను. ఇప్పుడు ఆ తాళ ఆ తాలేనండి. గ్రేడింగ్ లేకుండా వర్ష ప్రభావానికి తడిసినప్పుడు ఇట్లా మంచి రంగు తాలుగా ఏర్పడుతుంది. దీంట్లో కొంతమంది రైతులు ఇంకా గ్రేడింగ్ ఏం చేస్తావులే, ఇంతే మార్కెట్కి తీసుకెళ్దామని తీసుకొచ్చారు. అయినా మంచి రేటే ఉంది. బాగా రంగులు ఉన్నాయి, రంగు తాలు, లాల్ కట్టు తాలు, బాగా రంగులున్న తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, కొత్తవి రంగు తాలండి. పన్నెండు వేలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. అట్లా గ్రేడింగ్ లేకుండా తీసుకొస్తే అంతే రైతు ఎండబెట్టుకొని తీసుకుని రావడం జరిగింది. పన్నెండు వేల రూపాయలు అయితే ఈరోజు గుంటూరు మార్కెట్లో డిసెంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం అమ్మకం జరిగింది. బాగుంది తాలు మాత్రం, మంచి రంగు తాలు. ఇప్పుడు ఏసీ మిర్చి ధరలు చూద్దాం. మీరు చూస్తుంది తేజ మిర్చి ఏసీ, తేజ మిర్చి ఏసీ అండి. క్వాలిటీ చూస్తే డీలక్స్ క్వాలిటీ మిర్చి, క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. ధర చూసుకుంటే ఈరోజు గుంటూరు మార్కెట్లో పద్నాలుగు వేల ఐదు వందలు. పద్నాలుగు వేల ఐదు వందలు క్వాలిటీ మీద ఆధారపడి ఏదన్నా హెవీ డీలక్స్లు అయితేనే ఒకళ్ళిద్దరు ముగ్గురు కొంటున్నారండి. ఎక్కువగా పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు ఎక్కువ జరిగితే పద్నాలుగు వేల ఐదు వందలు ఒకళ్ళిద్దరు మాత్రమే కొంటున్నారు. హెవీ డీలక్స్ క్వాలిటీ క్వాలిటీ మాత్రం బాగుంది, మంచి రంగు ఉంది, సైజు ఉంది. ఎంత సైజు ఉన్నా మార్కెట్ అంతంత మాత్రమే కాబట్టి పెద్దగా హడావుడి కూడా మార్కెట్లో కనపడతలేదండి సేల్స్ విషయంలో. ఇప్పుడు మీరు చూస్తుంది షార్క్ మిర్చి అండి. షార్క్ షార్క్ మిర్చి కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది. క్వాలిటీ బాగున్నా రేటు కూడా కొంచెం తగ్గిందండి. ఎందుకంటే ఈ తేజ సెగ్మెంట్ షార్క్ తేజ, రోమి టూ సిక్స్ తేజాలు ఈ కొంచెం మార్కెట్లో కొద్దో గొప్ప అయితే తగ్గడం జరిగింది ఉన్న మార్కెట్ కంటే కూడా. వాస్తవంగా ఈ షార్క్ కూడా క్వాలిటీ పరంగా బాగుంది కాబట్టి పద్నాలుగు వేలు అమ్మకం జరిగింది. మొన్నటిదాకా ఈ కొద్దిగా సన్నకత్త అయితే పద్నాలుగు వేలు రెండు వందలు మూడు వందలు జరిగేది. మార్కెట్లో అంతగా మూమెంట్ లేదు కాబట్టి పద్నాలుగు వేలు జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ బాగుంటేనే సేల్స్ ఉంటుంది. డీలక్స్ క్వాలిటీ అండి షార్క్. ఏసీ మిర్చి ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఏసీ మిర్చీలు. రైస్ సోదరులు గుర్తుపెట్టుకోవాలి.
బుల్లెట్ మిర్చి అండి, ఏసీ మిర్చి బుల్లెట్. బుల్లెట్ చూడండి, మీడియం క్వాలిటీలు మీడియం క్వాలిటీలు కూడా కొంతమంది రైతులు ఇప్పుడు దాకా ఉంచుకున్నారు. బాగా తలపర సైజు తక్కువ, బాగా తలపరకుంది. మీడియం మిర్చి అండి, మీడియం క్వాలిటీ తలపరను చూడండి. కొంతమంది రైతులు ఈ మీడియం క్వాలిటీలు ఇప్పుడు దాకా సేల్స్ అమ్ముకోకుండా ఉంచుకున్నారు. మీడియం క్వాలిటీ ఈరోజు బుల్లెట్ పన్నెండు వేల రూపాయల అమ్మకం జరిగిందండి. ముందు బిఎఫ్లు సిఎఫ్లు సేల్స్ కావట్లేదండి. ఈ సంవత్సరానికి కొంచెం ఒక రకంగా అక్కడక్కడ ఉన్న సేల్స్ ఉంది. డిసెంబర్ నెల మీడియం మిర్చి ధర పన్నెండు వేలు జరిగిందండి బుల్లెట్. మీరు చూస్తున్న మిర్చి వచ్చేసి Syngenta Byadgi double five three one Syngenta A C మిర్చి అనండి. ఏసీ మిర్చి మీడియం బెస్ట్ క్వాలిటీ పరంగా చూసుకుంటే మీడియం బెస్ట్ అండి. బాగా సైజు ఉంది కానీ తలపర సైజు ఉంది కానీ లైట్ రంగు తలపర, బాగా ముదురు రంగు ఉంటే సేల్స్ పదహారు వేలు పైన కొంటున్నారు. కానీ ఏంటంటే ముందుగా క్వాలిటీ మీద ఆధారపడి నడిచే market Guntur market yard, world biggest market in India, Andhra Pradesh, Guntur. Byadgi మిర్చి ఇది మీడియం బెస్ట్. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో పదమూడు వేల ఆరు వందల రూపాయలు జరిగిందండి. ఇవ్వండి కొన్ని కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు, వాటి ధరలు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు.